బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేవాదాయ శాఖ కార్యాలయమే పడకగది. హనుమాన్ జంక్షన్ లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం కార్యాలయంలో ఉద్యోగులు ఇష్టాన్ రాజ్యం. రాత్రి వేళలో కార్యాలయానికి తలుపులు వేసి ఉండవలసిన సమయంలో కార్యాలయాన్ని నైట్ షెల్టర్ గా వాడుకుంటున్న ఉద్యోగులు మద్యం సేవించి కార్యాలయంలోనే నిద్రిస్తున్న వైనం. గత కొన్ని రోజులుగా ఈ తతంగం జరుగుతున్నా పట్టించుకొని దేవాదాయ శాఖ అధికారులంటూ విమర్శలు. సదరు ఉద్యోగస్తులకు అనుమతులు ఎవరిచ్చారో అంటున్న భక్తులు. ఆలయ ప్రతిష్టను మంటగలుపుతున్న పట్టించుకొని అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న భక్తులు.
బాబు ప్రసాద్, తలుపు తీ ఒకసారి, తలుపు తీ, తలుపు తీ నానా. ఏంటి ఇక్కడ పడుకున్నా?
ఇవాళ నైటే కదన్నా పడుకున్నది, ఇవాళ నైటే పడుకున్నా
నువ్వు వారం రోజుల నుంచి ఇక్కడ పడుకుంటున్నావు.
వారం నుంచే. ఓకే,
ఇక్కడ నీకు ఎవరు ఇచ్చారు పడుకోమని అధికారం?
నాకు ఎవరు పడుకోమని అనలే. ఈవేళ ఎంతకే పడుకున్నా, ఈవేళ నైటే పడుకున్నా, అన్న పడుకోలేదు, నేను పడుకో
మందు తాగున్నావు నువ్వు? తాగేస్తున్నావు ఏంటి?
నేను ఈవేళ రాత్రే పడుకుని ఉన్నా.
మందు వాసన వస్తుందిగా, తాగేస్తున్నావుగా నువ్వు.
సరే
ఏం సరే ఏంటి? నేను ఎవరు పడుకోమన్నది ఇక్కడ? ఎవరు పడుకోమన్నా నేను నాకు చెప్పు ముందు. నాకు తెలియక అడుగుతున్నా, నీకు ఇక్కడ పడుకునే రైట్ ఉందా? ఎందుకు పడుకున్నావు ఇక్కడ? ఆయన గుడి ఆవరణలో నువ్వు మందు తాగుతున్నావు లోపల?
ఇదా చెక్ చేసుకోవచ్చు. దా వచ్చాను స్వామి, ఎవరు మంత తాగలేదు పడుకోలేదు
మందు ఆగి పడుకోవాల్సిన అవసరం ఉందా నీకు ఇక్కడ? స్మెల్ ఇక్కడికి వస్తుంది. స్మెల్ నీ నువ్వు మాట్లాడుతుంటే స్మెల్ వస్తుంది ఇక్కడికి. నువ్వు మందు తాగలేదని చెప్తావేంటి నాకు? మాకు తెలియదు అనుకుంటున్నా, మందు వాసన ఎలా వచ్చిద్దో. గుడిని అపవిత్రం చేస్తారేంటి మీరు?
స్వామి, ఇక్కడ ఎవరు తాగలేదు స్వామి, పడుకున్నాను స్వామి. నేను వచ్చి
అదే ముందాగా వచ్చి పడుకోవాల్సిన అవసరం ఏముందన్నా? స్మెల్ వస్తుంటే మళ్ళీ నేను తాగలేదంటావేంటి నువ్వు? స్మెల్ వస్తుంటే నువ్వు తాగలేదంటావేంటి? నాకు దగ్గర దగ్గర పది రోజుల నుంచి అందరు చెప్తున్నారు నువ్వు పది రోజుల నుంచి ఇక్కడ పడుకుంటున్నావు అని.
పది రోజులు పడుకున్నానా?
నీకైనా ఇక్కడ పడుకోవాల్సిన అవసరం ఏంటి? ఆఫీస్ రూమ్ లో ఏం పని మీకు? దీంట్లో గోల్డ్ అవన్నీ ఉంటాయి, పోతే
సరే పది రోజులు పడుకున్నాను చెప్పాను కదా.
ఆ పది రోజులు నువ్వు పడుకున్నావు నాకు ఫోన్లు చేస్తున్నారు. నేను ఆఖరికి లోకల్ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్ళా.
సరే
నిన్ను ఎవరు పడుకోమన్నారు? ఈవో గారు పడుకోమన్నదేంటి ఇక్కడ?
స్వామి, పది రోజులు నేను పడుకోలేదు. ఉదయాన్నే నాలుగు గంటలకు
సరే, ఈ ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు ఇక్కడ ఎందుకు పడుకున్నావు ఇప్పుడు? నిన్ను ఎవరు పడుకోమన్నారు ఇక్కడ?
ఉదయం ఉదయాన్నే స్వామి బయటికి వెళ్దామన్నాడు, అందుకని పడుకున్నాను.
సాంబ సాంబ బయటికి వెళ్దాం అంటే ఏంటి? నిన్ను ఎవరు పడుకోమన్నారయ్యా? అసలు నీకు ఆఫీస్ రూమ్ లో పని ఏంటి? నీ డ్యూటీయా ఇక్కడ? పడుకుంటా నీ డ్యూటీయా? పడుకుంటా నీ డ్యూటీయా?
నేను ఇప్పుడు పడుకోవడం వల్ల ఇబ్బంది అక్కడ ఏమీ లేదు. ఉన్న వాళ్ళంటే
నువ్వు ముందాగా వచ్చి పడుకున్నావు. నువ్వు మామూలుగా పడుకుంటే ఎవరో పట్టించుకునేవారు కాదు.
స్వామి, తాగా అని చెప్పు, నువ్వేమో చూపించి పర్వాలేదు.
ఇగో అదిగో అక్కడ పక్కన కుర్రోడు అన్నారు, అదిగో చెప్తాను. నీ దగ్గర స్మెల్ వస్తుందో లేదో. రే రారా బాబు, స్మెల్ వస్తుందో లేదో చూడు చెప్పు. నువ్వు ముందాగి రాలేదంటావేంటి? ఇగో ఇదంతా ఆఫీస్ రూమ్ లో పడుకోవాల్సిన రైట్ నీకు ఎవరు ఇచ్చాడు? అసలు నువ్వు ఆఫీస్ రూమ్ లో పడుకుంటావేంటి? నీకు ఎవరు ఇచ్చారు రైట్? ఈవో గారు పడుకోమన్నదే నిన్ను? ముందు ఆగేసి వచ్చి గుడిని అపవిత్రం చేయండి అని చెప్పారండి. గుడి ఆవరణలో మీరు అపవిత్రం చేస్తారు అంతేగా.
స్వామి, ఇక్కడ నాకు తాగలేదా మగడా? నేను తాగలేదు పోనీ.
వాసన వస్తుంటే తాగలేదంటావేంటయ్యా? నాకు నాకు తెలియదు అనుకున్నా నువ్వు.
పోనీ ఇక్కడ తాగానా?
నువ్వు తాగిన వాసన వస్తుంటే ఇక్కడ తాగేదంటే తాగేసి వచ్చి పడుకుంటా గుళ్ళల్లా?
ఇది కూడా ఇది కూడా
గుడి ఆవరణే ఇది. ఇగో దేవుడి బొమ్మ కనపట్లేదా? దేవుడి బొమ్మ అక్కడ ఉన్నది. ఓహో, ఇవన్నీ దేవుడి బొమ్మలు కాదు, ఇది గుడికి సంబంధించిన సైట్ కాదు. అదేగా నువ్వు చెప్పేది?
ఏమైనా నీ మాటలు మాట్లాడు మాట్లాడు.
ఇది గుడికి ఇది గుడికి సంబంధించిన సైటా కాదా? నువ్వు దీన్ని మందు తాగేసి వచ్చి పడుకుంటే ఇది అపవిత్రం అయిద్దా అవదా?
ఏమై ఇది ఆఫీస్ స్వామి. ఏమైనా తాగానా? తాగడానికి ఏం తాగాను? నువ్వు చూసా తాగడం ఇక్కడ?
వాసన వస్తుంటే మళ్ళీ తాగానంటావంటే తాగేసి పడేసావా? ఎవరికి తెలుసు?
నువ్వు చూసావా ఇప్పుడు తాగడం ఇక్కడ?
ఆ వాసన వస్తుంది కదయ్యా, నువ్వు తాగినట్టు బాగా క్లియర్ గా తెలుస్తుంది ఇక్కడ వాసన వస్తుంది. తాగుతాం చూసావా?